Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. యూ ఆర్ మై డెస్టినీలో ఈరోజు 55 పార్ట్. స్టోరీ నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక స్టోరీ. రానా వెళ్ళిన కొద్దిసేపటికి మెలకువ వచ్చిన అద్విక తన పక్కన క్యూటీని చూసి లేచి కూర్చుంది. రాత్రి ఏడుస్తూనే నిద్రపోయిన కారణంగా తల పట్టేసినట్టుగా ఉండి భారంగా అనిపిస్తూ ఉంటే నుదురు మీద చేత్తో రుద్దుకుంటూ రాత్రి జరిగింది అంతా గుర్తు చేసుకోగానే ఏదోలా అయిపోయింది అద్విక మనసంతా. రానా తనతో ఇప్పుడు బాగానే ఉంటున్నా గాని ఎందుకో తన మనస్ఫూర్తిగా అతన్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది ఆమె మనసు. రానాకి దగ్గరవుదామనుకున్న ప్రతిసారి గతం తనను ముందడుగు వెయ్యనివ్వట్లేదు. ఎంత నచ్చ చెప్దామనుకున్నా కూడా తన అంతరాత్మ జరిగిందాన్ని ఒప్పుకోనివ్వడం లేదు. అలా అని రానాకి దూరంగా ఉండాలన్నా కూడా మనసు అందుకు అంగీకరించడం లేదు. ఇలా మనసు మెదడు మధ్య జరుగుతున్న అంతర్యుద్ధానికి ఆలోచనలోనే ఉన్న అద్వికి రానా రూమ్లోకి వచ్చింది కూడా తెలియలేదు. రానా వచ్చేసరికి తల పట్టుకొని కూర్చున్న అద్విక అద్విని చూస్తూ దగ్గరికి వెళ్ళి నుదుటి మీద చెయ్యి పెడుతూ, డార్లింగ్ ఏంటి తలనొప్పిగా ఉందా అని అడిగాడు రానా. అద్వి రానా పిలుపుకి వెంటనే తేరుకొని అతని చెయ్యి నుదుటి మీద నుండి తీసేసి పక్కకు జరగబోయింది. రానా తన చేతిని పట్టుకొని ఆపేస్తూ, ఏంటి డార్లింగ్ ఏమైంది, తలనొప్పా, డాక్టర్కి కాల్ చేయనా అన్నాడు తన చెంప మీద చెయ్యేసి ప్రేమగా నిమురుతూ. అద్వి తనను చూడలేక తల తిప్పేస్తూ, కొంచెం తలనొప్పిగా ఉంది కానీ పర్లేదు, కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, డాక్టర్ ఏం అవసరం లేదు అంది ముభావంగా అద్విక. నన్ను చూడవా డార్లింగ్ అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూడాలని ప్రయత్నిస్తూ రానా. ప్లీజ్ రానా, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేవా అంది అద్వి అక్కడి నుండి లేస్తూ. ఇక రానా కూడా కాస్త బాధగా అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్తే అద్వి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది. అద్వి ఫ్రెష్ అయ్యి వచ్చినా కూడా రానా బాల్కనీలోనే ఉండిపోయాడు ఆలోచిస్తూ. అద్వి డ్రెస్అప్ అయ్యి క్యూటీని నిద్ర లేపుతుంటే అప్పుడు వెనక్కి తిరిగిన రానా రూమ్లోకి వెళ్ళి, డార్లింగ్ నువ్వు కిందికి వెళ్ళి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి కాఫీ తాగు, హెడేక్ తగ్గుతుంది, క్యూటీని నేను చూసుకుంటానులే అని చెప్పాడు రానా. అద్వి రానా వైపు చూస్తుంటే నేను చూసుకుంటాగా అన్నట్టు మరోసారి భరోసా ఇస్తూ కళ్ళార్పగానే తను కిందికి వెళ్ళింది అద్వి, తలనొప్పి చాలా ఎక్కువగా ఉండడంతో. అద్వి వెళ్ళాక కూడా రానా కాసేపు నైట్ సిచ్యువేషన్ తలుచుకొని ఆలోచిస్తూనే అద్వి ఏడవడం గుర్తుకు రాగానే తను చేసిన తప్పుకి రిగ్రెట్ ఫీల్ అవుతూ ఆ రోజు అద్విని ఆ రోజు జరిగిన దాని నుంచి బయటకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. కాసేపటికి తన ఫోన్కి వచ్చిన నోటిఫికేషన్ సౌండ్కి పక్కనే టేబుల్ మీదున్న ఫోన్ తీసుకొని ఓపెన్ చేసి చూశాడు రానా.
నెక్స్ట్ వీక్ కొత్త షెడ్యూల్ కోసం 15 days foreign ట్రిప్కి వెళ్లాల్సి ఉంది అని ఆ మెసేజ్ సారాంశం. ఏ కంట్రీనో ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. ఆ మెసేజ్ చూడగానే రానాకి ఏదో ఐడియా వచ్చి ఓకే అని మెసేజ్ సెండ్ చేసి క్యూటీని నిద్రలేపడం స్టార్ట్ చేశాడు మెల్లిగా. రాత్రి జలుబు చేయడం గుర్తొచ్చి ఓసారి ఫీవర్ చెక్ చేసి మెల్లిగా తనను నిద్రలేపి రానాని హాట్ వాటర్తో బ్రష్ చేయించి జాగ్రత్తగా స్నానం కూడా చేయించి డ్రెస్ వేసి ఇంకాస్త జలుబు ఉండడంతో మరోసారి నెబులైజర్ పెట్టి తన చేతికి ఫోన్ ఇచ్చి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు రానా. అద్వి కిందకి వెళ్ళేసరికి కౌసల్య సుమిత్ర గారు సోఫాలో కూర్చొని టీ తాగుతూ మాట్లాడుతుంటే అద్వి వెళ్ళి వాళ్ళ పక్కనే కూర్చోగానే కౌసల్య గారు పని మనిషిని పిలిచి అద్వి కోసం కాఫీ తెమ్మని చెప్పారు. డల్గా ఉన్న తన ఫేస్ చూసి సుజాత, ఏమైంది అద్వి అలా ఉన్నావు? క్యూటీకి ఎలా ఉంది? జలుబు తగ్గిందా? నైట్ ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా అని అడిగింది. పర్లేదమ్మా, దానికిప్పుడు బానే ఉంది, నైట్ కూడా ఏ ఇబ్బంది పెట్టలేదు అంది అద్విక డల్గానే. మరెందుకు అద్వి నువ్వు డల్గా ఉన్నావు, హెల్త్ ఏమైనా ప్రాబ్లమా అని కౌసల్య గారు అడిగారు కంగారుగా. అదేం లేదు ఆంటీ, కొంచెం హెడేక్గా ఉంది అంతే అంది కౌసల్య గారు. వెంటనే అద్వి పక్కన కూర్చొని అయ్యో అవునా అంటూ తల మీద చేయి పెట్టి చూస్తూ డాక్టర్కి కాల్ చేయనా మరి అని అడిగారు. అయ్యో పర్లేదు ఆంటీ, కాస్త రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుందిలే, ఎంత చిన్నదానికి డాక్టర్ ఎందుకు అంది అద్విక. అదేంటమ్మా అలా అంటావు, చిన్నదో పెద్దదో డాక్టర్ చెప్తేనే కదా తెలిసేది, మనం ఎలా చెప్తాము? ఇంతకీ వాడేడి, నీకు హెడేక్గా ఉంటే డాక్టర్ని పిలవకుండా వాడేం చేస్తున్నాడు అని రానా కోసం అడిగింది కౌసల్య. కూతురు మీద కౌసల్య గారి ప్రేమను చూసి మనసులోనే పొంగిపోయింది సుజాత. ఇదే కదా తను అద్వి విషయంలో కోరుకుంది, అదిప్పుడు కళ్ళ ముందు కనబడుతూ ఉంటే ఆవిడ కళ్ళు చెమర్చాయి ఆనందంతో. అయ్యో ఆంటీ, రానా కూడా డాక్టర్కి ఫోన్ చేస్తా అని అన్నాడు, బట్ నేనే వద్దని చెప్పాను. కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గేదానికి డాక్టర్ వరకు ఎందుకు ఆంటీ, ఈవినింగ్ వరకు తగ్గకపోతే అప్పుడు చూద్దాంలే అంది. అంతలోనే పని మనిషి కాఫీ సిప్ తీసుకొస్తే సిప్ చేస్తూ, మరి రానా ఏం చేస్తున్నాడు అద్వి, ఇంకా కిందికి దిగలేదు, క్యూటీ ఇంకా లేవలేదా అని అడిగింది కౌసల్య. రానా దాన్ని లేపి ఫ్రెష్ చేసి తీసుకొస్తానని చెప్పారా ఆంటీ అనడంతో, అదేంటి అవన్నీ అల్లుడు గారికి ఏం తెలుసు, నన్ను పిలిస్తే నేను వచ్చి క్యూటీని తీసుకొచ్చుకునేదానిగా అంది సుజాత. సరిగ్గా అప్పుడే లిఫ్ట్లోంచి బయటకు వచ్చారు రానా క్యూటీ. అమ్మమ్మ నువ్వేం ఆచంలే, మా డాడీనే నన్ను బాగా రెడీ చేస్తాడు చూడు అంటూ రానా ఒళ్ళోంచి దిగి మరీ తన ఫ్రాక్ చూపించింది క్యూటీ. అబ్బో చాలే సంబడం అంటూ తనని ఎత్తుకొని ఇప్పుడు నీకెలా ఉంది అని అడిగింది కౌసల్య, జలుబు తగ్గిందా అంటూ.
తగ్గినా అమ్మా, చూడు నాకు ఆచ్ కూడా వత్తలే అని చెప్పింది క్యూటీ క్యూట్గా. అసలు ఇంతసేపు నీళ్ళలో ఎందుకున్నావే అంటూ క్యూటీని ఎత్తుకొని అడిగింది సుజాత. అతదా వాతలు చాలా ఉన్నాయి, బాదుంది, అందుకే ఆతున్నా అంటూ చెప్పింది క్యూటీ. క్యూటీని వాళ్ళకి ఇవ్వడమే ఆలస్యం. రానా అద్వి పక్కన కూర్చొని, ఇప్పుడు ఎలా ఉంది డార్లింగ్, కాస్త రిలీఫ్గా ఉందా అంటూ అడిగాడు మళ్ళీ. కొంచెం బెటర్ రానా అని తన నుండి దూరం జరగబోయింది అద్విక. అద్వి తనని అలా దూరం పెడుతుంటే రానాకి చాలా బాధగా ఉంది. ఎందుకో తనకి సొంతమయ్యింది దూరం అవుతున్న ఫీలింగ్ మనసుని కలిచివేస్తుంది అతన్ని. కానీ అది బయట పెట్టకుండా, డార్లింగ్ ఇవాళ నా షూట్ క్యాన్సిల్ చేసుకోనా మరి అన్నాడు. అద్వి, ఆహా అదేం వద్దులే రానా, నువ్వు వెళ్ళు, కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంది తల వంచుకునే అద్విక. అద్వి కావాలనే తనని అవాయిడ్ చేస్తుందని అర్థమయ్యింది రానాకి. కానీ అది మనసులోనే దాచేసి, సరే డార్లింగ్ పద, ముందైతే బ్రేక్ఫాస్ట్ చేసి రెస్ట్ తీసుకో అని తన చెయ్యి పట్టుకుని మరీ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళాడు రానా. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే క్యూటీకి తినిపిస్తూ తను తింటున్నాడు రానా. క్యూటీ తింటూనే, డాడీ నేను ఇవాళతో వచ్చా నీ షూటింగ్కి అని అడిగింది. అద్వి వెంటనే నిన్న క్యూటీ చేసిన అల్లరి తలుచుకుని, ఏం వద్దు క్యూటీ, ఇవాళ నేను వెళ్ళట్లేదు, అక్కడ మీ డాడీ ఒక్కడికి నిన్ను చూసుకోవడం కష్టమవుతుంది, కాబట్టి నువ్వు కూడా వద్దు అంది అద్విక. నో నేను వెళ్తా అంది క్యూటీ. ఏంజిల్ నువ్వు ఈరోజు ఇంట్లో ఆడుకోరా, నేను ఇంటికి రాగానే మనం నిన్నట్లా బయటకు వెళ్దాం అని చెప్పాడు రానా. రియలీ, మళ్ళీ నాతో ఐస్ క్రీమ్ కొనిపెళ్తావా అని అడిగింది క్యూటీ. చాలా కొంటాను అన్నాడు రానా. అయితే ఓతే అంది క్యూటీ. రానా బ్రేక్ఫాస్ట్ చేసి అద్వి దగ్గరకు తీసుకొని, డార్లింగ్ బాగా రెస్ట్ తీసుకో, దేని గురించి ఆలోచించకు, జరిగిన దాన్ని మనం మార్చలేం, కానీ మరోసారి అలా జరగకుండా అయితే చూసుకోగలను నేను, ప్లీజ్ ట్రస్ట్ మీరా, టేక్ కేర్ అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని వెళ్ళి రెస్ట్ తీసుకో, అవసరమైతే లంచ్ కూడా రూమ్కే తెప్పించుకో, క్యూటీని మమ్మీ వాళ్ళు చూసుకుంటారులే, నువ్వేం ఇబ్బంది పడకు, ఒకవేళ హెడేక్ ఎక్కువగా అనిపిస్తే వెంటనే నాకు ఫోన్ చేయి, నేను డాక్టర్ని తీసుకొస్తా అంటూ అన్ని జాగ్రత్తలు చెప్తున్నా కూడా అద్వి తనతో ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. తనని బాధగా చూస్తూ క్యూటీకి కూడా కిస్ ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు రానా. రానా వెళ్ళిపోయాక కౌసల్య గారు అద్వి దగ్గరికి వచ్చి, అద్వి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా, క్యూటీ నా దగ్గరే ఉంటుందిలే, వెళ్ళు అన్నారు. సరే ఆంటీ అని అద్వి వెళ్తుంటే సుజాత గారు కూడా తన వెనకే వెళ్ళారు. రూమ్లోకి వెళ్ళాక సుజాత అద్విని తన ఒడిలో పడుకోబెట్టుకుని నుదుటి మీద కొంచెం బామ్ పెట్టి నెమ్మదిగా ప్రెషర్ ఇస్తూ, ఏమైంది అద్వి అని అడిగింది లాలనగా.
అద్వి, ఏమైందమ్మా? నాకేం కాలేదు అని చెప్పాగా, కాస్త తలనొప్పి అంతే అంది అద్విక. నేను అడుగుతుంది ఈ నొప్పి గురించి కాదే, ఈ నొప్పి రావడానికి గల కారణం ఏంటని అంది సుజాత. అద్వి మౌనంగా ఉంటే, నిజం చెప్పు అద్వి, అల్లుడు గారు కూడా ఎందుకో చాలా బాధపడుతున్నారు. ఆయన మొహంలోనే తెలుస్తుంది మీ మధ్య ఏదో జరిగిందని. ఏమైందమ్మా అంటూ మళ్ళీ అడిగింది సుజాత. కానీ తన బాధ తల్లితో కూడా చెప్పుకోలేనిది. తన భర్త తనను ఒకప్పుడు తన పట్ల ఎంత పైశాచికంగా ప్రవర్తించాడో ఎలా చెప్పగలదు? ఎంత తల్లైనా అది భార్యాభర్తలుగా వాళ్ళిద్దరి మధ్య జరిగిన విషయం కదా. అందున పడక గది విషయం. ఒకప్పుడు రానా తన పట్ల ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా ఇప్పుడైతే అలాంటిదేం లేదు. పైగా ఇంతకు ముందు తనని శారీరకంగా వాడుకొని పట్టించుకోలేదు అన్న కోపం అయితే ఉండేది, కానీ ఇప్పుడు అలా కూడా కాదే. తన కోసం, తన కూతురు కోసమో ఇన్ని మెట్లు దిగొచ్చాడు. అసలు రిలేషన్స్ అంటేనే ఇష్టం లేని రానా తన మెడలో తాళి కట్టకపోయినా ఇప్పుడు ప్రాణబంధంలా మారిపోయాడు. భార్య కూతుర్నే ప్రాణంలా చూసుకుంటూ ఉంటున్నాడు రానా. అదీ కాక ఇప్పుడు రానా ప్రవర్తనకి అప్పుడు రానా ప్రవర్తనకి చాలా తేడా ఉంది. అసలు తనకే ఇప్పుడు అనుమానం కలుగుతుంది కూడా. అసలు అప్పుడు తనతో అలా మృగంలా ప్రవర్తించిన రానా ఇప్పుడు వీళ్ళతో ఇలా ప్రేమగా ఉంటున్న రానా ఒక్కడేనా అని. కానీ అనుభవించిన తనకు ఖచ్చితంగా తెలుసు కదా ఇద్దరూ ఒక్కరే అని. తన ఆలోచన తనని మోసం చేసిన మనసుకు తగిలిన ఆ గాయం తాలూకు బాధ తనని మోసం చెయ్యలేదు కదా. ఇలా తన మనసుకి మనస్సాక్షికి పరిపరి విధాల సంఘర్షణ జరుగుతుంటే సుజాత గారి పిలుపుతో ఆలోచనల్లోంచి బయటకు వచ్చి, నిజంగా మా ఇద్దరి మధ్య ఎటువంటి ఇబ్బంది లేదమ్మా. నాకే నిన్నంతా ఎండలో ఉండేసరికి అలసిపోయినట్లు అనిపించింది. నిన్నే హెడేక్ స్టార్ట్ అయ్యింది, అది ఇవాళ ఇంకాస్త ఎక్కువైంది అంతే అని చెప్పింది అద్విక. అంతే అయితే పర్లేదు అద్వి, కానీ ఇది ఇక్కడితో ఆగకుండా ఇంకాస్త పెద్దది అయితేనే బాధ. అలా అవ్వకుండా చూసే బాధ్యత కూడా నీ మీదే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు వేరు, ఇప్పుడు వేరు. నీ కూతురికి తండ్రి, తండ్రి ప్రేమ అన్నీ తెలిసాయి. నువ్వు తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు నీ జీవితాన్నే కాదు, నీ కూతురు భవిష్యత్తుని శాసిస్తాయి. నీకు నేను చెప్పిందేంటో అర్థమయ్యిందని అనుకుంటున్నాను. జరిగిపోయిన గతం గురించి ఎక్కువగా ఆలోచించి ముందున్న అందమైన భవిష్యత్తును దూరం చేసుకోకు. కాసేపు రెస్ట్ తీసుకో, నేను క్యూటీని చూసుకుంటాలే అని చెప్పి కిందికి వెళ్ళిపోయారు సుజాత. సుజాత వెళ్ళిపోయాక ఆవిడ చెప్పిన విషయం గురించి అరకులో కలిసిన దగ్గర నుంచి రానా ప్రవర్తనను తలుచుకొని ఆలోచిస్తూ కాసేపటికి బాం ప్రభావంతో తలనొప్పి తగ్గడంతో నిద్రలోకి జారిపోయింది అద్విక.
ఇంటి నుండి డల్గా లొకేషన్కి బయలుదేరిన రానా రాత్రి అలా జరిగిన దగ్గర నుండి అద్వి గురించి ఆలోచిస్తూ తనని ఎలా ఆ సంఘటన నుండి బయటకు తీసుకురావాలా అని ఆలోచనలోనే ఉండగానే తను వెళ్లాల్సిన ప్లేస్ రావడంతో కార్ దిగి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాడు రానా. రానా కన్నా ముందే అక్కడికి చేరుకున్న రియా రానా ఒంటరిగా రావడం చూసి సంతోషంగా నిన్న జరిగిన సీన్ బాగా వర్కౌట్ అయ్యింది అన్నమాట అని సంతోషంగా అనుకుంటూనే రానా చేత్తో చెంపదెబ్బ తింటే తిన్నాను గాని నేను అనుకుంది జరిగింది అని హ్యాపీగా ఫీల్ అవుతూ రానా దగ్గరికి వెళ్ళి హాయ్ రానా అంటూ హస్కీగా పిలుస్తూ అతని ముందుకు వెళ్ళి నిలబడింది రియా. అసలే డల్గా ఉన్న రానాకి రియా ఫేస్ చూడగానే నిన్న షూటింగ్లో జరిగిందంతా గుర్తొచ్చి మొహాన్ని చిరాగ్గా మార్చి హాయ్ రియా అన్నాడు క్యాజువల్గా. హే బేబీ, what happen? ఏంటి నువ్వు డల్గా ఇలా ఉన్నావు? నిన్న ఈవినింగ్ కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలేదు అంటూ మాట్లాడుతూ అతని పక్కన కూర్చొని భుజం మీద వాలిపోయింది రియా. రానా చిరాగ్గా తనను తప్పిస్తూ ప్లీజ్ రియా, దూరంగా ఉండి కూడా మాట్లాడొచ్చు కదా అని రియా నుండి దూరం జరిగి డైరెక్టర్తో మాటల్లో పడిపోయాడు. ఏంటి ఈ రానాకేమైంది, నన్ను ఇలా దూరం పెడుతున్నాడు? కొంపదీసి ఆ మిడిల్ క్లాస్ దానికి నిజంగానే కనెక్ట్ అవుతున్నాడా అని తనలో తానే అనుకున్న రియా డైరెక్టర్తో మాట్లాడుతున్న రానా చెయ్యిని గోకుతూ baby shall we go caravan అంది గారంగా. రానా కోపంగా రియా వైపు తిరిగి Riya, what are you doing? Why are you behave like this? Please stay away from me అంటూ వార్నింగ్ టోన్లో చెప్పి డైరెక్టర్ వైపు తిరిగి సి మిస్టర్ చక్రి, ఈరోజు నా సీన్స్ అన్నీ బ్యాక్ టు బ్యాక్ షూట్ జరిగిపోవాలి. ఏమాత్రం లేట్ అయినా కూడా నేను ప్యాకప్ చెప్పేస్తాను. I have some personal work, so మీరు షూటింగ్ సెట్ ఎంత త్వరగా రెడీ చేస్తే అంత మంచిది అంటూ సీరియస్గా చెప్పి ఫోన్ చూస్తున్నాడు రానా. రానా వార్నింగ్కే బిక్క చచ్చిపోయిన రియా ఏంటిది, ఎందుకింత సీరియస్గా ఉన్నాడు అని ఆలోచిస్తూ మళ్ళీ రానా దగ్గరికి వెళ్ళి లేని కన్నీళ్లు పెట్టుకుంటూ సారీ రానా, నిన్ను విసిగించాను అని చెప్తుంటే హే రియా, దీనికే ఎందుకింత బాధపడుతున్నావు? నేనేదో చిరాకులో ఉండి నీ మీద అరిచానే తప్ప వాంటెడ్లీ అయితే కాదు, ప్లీజ్ కామ్ డౌన్ అంటూ రియా చెయ్యి పట్టుకొని చెప్పాడు రానా. రియా వెంటనే రానా చేతిని పట్టుకొని ఏంటి రానా, ఏమైంది, ఎందుకు నువ్వు బాధగా ఉన్నావు, ఎనీథింగ్ రాంగ్ అని అడిగింది. నథింగ్ రియా, నేను బానే ఉన్నాను, అసలు ప్రాబ్లం నాకు కాదు మరి అని అడిగింది రియా. అద్వికి హెడేక్గా ఉందంట, అందుకే నా మనసేం బాలేదు అని చెప్పాడు రానా. అద్విక పేరు చెప్పగానే రియా కోపంగా పళ్ళు నూరుకుంటూ మనసులో ఛీ దానికోసమా ఈ ఏడుపంతా అనుకుంటూ, అయినా ఏమైంది దానికి, నిన్నంతా బానే ఉంది కదా అనుకుని బయటకు మాత్రం సాడ్ ఫేస్తో అయ్యో అవునా రానా, ఇప్పుడు ఎలా ఉంది అద్వికాకి, అందుకే నిన్న డిన్నర్కి రాలేదా అని అడిగింది. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు.